అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. మంత్రి కొండా సురేఖ ఇంటి దగ్గర నిన్న అర్ధరాత్రి 11:30కు హైడ్రామా కొనసాగింది. టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి పోలీసులు నిన్న కొండా సురేఖ ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి. తర్వాత పోలీస్ బలగాలు మొత్తం కూడా కొండా సురేఖ ఇంటిని చుట్టుముట్టినటువంటి సిచ్యువేషన్. కొండా సురేఖ వాళ్ళ కూతురు బయటకు వచ్చి పోలీసులతో వాగ్వాదానికి దిగింది. కొండా సురేఖ కూతురు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొండా సురేఖ కూతురు షాక్ ఇచ్చింది. రేవంత్ రెడ్డి పైన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, భయంకరమైనటువంటి వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి ఆ పిస్తోల్ ఇచ్చిండు, పిస్తోల్ అంటే గన్ను. రేవంత్ రెడ్డి గన్ను ఇస్తే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి దోస్తు రోహిన్ రెడ్డి తీసుకొచ్చిండు. రోహిన్ రెడ్డి ఒక వ్యక్తికి ఫోన్ చేస్తే ఆ వ్యక్తి పోయిండు. ఇదంతా రేవంత్ రెడ్డికి తెలిసే జరిగింది అనేది కొండా సురేఖ వాళ్ళ కూతురి వర్షన్. తర్వాత వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ మా కుటుంబం పైన పగబట్టిర్రు. కొండా సురేఖ మంత్రి పదవి తీసేయడానికి రేవంత్ రెడ్డి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు అని చెప్పి సుష్మిత చెప్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి మాట. నిన్న కొండా సురేఖ వాళ్ళ కూతురు మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. టాస్క్ ఫోర్స్ పోలీసులు కొండా సురేఖ వాళ్ళ ఓఎస్డి సుమంత్ కోసం సుమంత్ను అరెస్ట్ చేయడానికి పోయినారు. సుమంత్ అనేటటువంటి వ్యక్తి కొండా సురేఖ ఇంట్లో ఉన్నాడు. కొండా సురేఖ వాళ్ళ కూతురు దాచిపెట్టినారు అని చెప్పి టాస్క్ ఫోర్స్ పోలీసులు కొండా సురేఖ వాళ్ళ ఇంటికి పోయినారు. పోయినటువంటి నేపథ్యంలో కొండా సురేఖ కూతురు వాగ్వాదానికి దిగింది, వాళ్ళను ప్రశ్నించే ప్రయత్నం చేసింది. మీరు అరెస్ట్ చేస్తే చేయండి, కానీ ఈ చేజులు చేయడం ఏంది, ఆయన ఇబ్బంది పెట్టడం ఏంది, వాళ్ళ ఇంటికి పోవడం ఏంది, అర్ధరాత్రి హైడ్రామా ఏంది, ఇది కాంగ్రెస్ గవర్నమెంటా లేదా బీఆర్ఎస్ గవర్నమెంటా అని చెప్పి పోలీసులను గట్టిగానే అరుచుకునేటటువంటి కార్యక్రమం చేసిర్రు. ఒకసారి ఒక వీడియో మీరు చూసినటువంటి కార్యక్రమం చేయండి. కొండా సుష్మిత పోలీసులతో వాగ్వాదానికి దిగినటువంటి ఒక 3 నిమిషాల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి.
ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారని వచ్చాను, లేదన్నారు. ఒకసారి చెప్తాను.
లేదు, చెప్పండి.
ఓకే.
అంటే మరి ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
మేడం, తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి.
చెప్పాను, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతాను సార్.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
చెప్తారు మేడం, నేను ఆయన ఉంటే చెప్తారు. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చింది?
ఆయన వస్తే మాట్లాడతాను.
ఏ వారంట్ ఉందా? మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చింది?
నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఎప్పుడు చేస్తే నాకు తెలుసు కదా madam.
అంటే ఎవరు ఇచ్చింది? What is this drama?
మూల మీద మనుషులను పెట్టుడు, నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
అంటే ఎవరు
తాతసు మూలల్లో ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది, దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేస్తారో తెలుస్తుంది మేడం, ఉంటే చూస్తే మాట్లాడతారు ఇట్లా.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అది చూద్దాం.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video, show or else నాకు ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మరి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మేము మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి 2 గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
ఏం అనట్లేదు మేడం, మీరు మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, you come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్ అని.
మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నా మేడం, అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి, నువ్వైనా అనండి,
నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావా అని.
ఓకే
పిలవండి, మీరు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా.
చేస్తాను. ఓకే
సార్ చేరియండి,
సరే.
రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.
విన్నారు కదా కొండా సుస్మిత మాట్లాడుతున్నటువంటి మాటలు పోలీసులతో. ఆయన ఉన్నటువంటి వ్యక్తి ఎల్లో కలర్ షర్టు, ఆయన టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అట, ఆయనతో వాగ్వాదానికి దిగింది. అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, డబ్బులు ఇవ్వాలని డెక్కన్ సిమెంట్ కంపెనీ వారిని పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి బెదిరించిన కొండా సురేఖ ఓఎస్డి సుమంత్. ఆల్రెడీ సుమంత్ అనేటటువంటి వ్యక్తి కొండా సురేఖకు ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తిని సస్పెండ్ చేసినారు, డిస్మిస్ చేసినారు, ఓఎస్డీ కింద ఆయన తీసేసినారు. తీసేయడానికి గల కారణం ఏంది? ఈయన ఎక్కడ పడితే అక్కడ ఏలు పెడతా ఉన్నాడు, ఏ పనిలో పడితే ఆ పనిలో. మొన్న మేడారానికి సంబంధించినటువంటి టెండరు, ఆ టెండర్లో కూడా ఈ సుమంత్ అనేటటువంటి వ్యక్తి టెండర్లు ఇప్పిస్తూ ఉన్నాడు. ఆయనకు తెలిసినటువంటి వ్యక్తులకు ఇష్టానుసారంగా దందాలు చేస్తూ ఉన్నాడు, సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నాడు, అవినీతికి పాల్పడుతూ ఉన్నాడు, అక్రమాలకు పాల్పడుతున్నాడని చెప్పి కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ని సస్పెండ్ చేసినారు. సస్పెండ్ చేసిన తర్వాత రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డి ఆఫీస్లో డబ్బుల కోసం గన్పెట్టి బెదిరింపులు. హుజూర్ నగర్లో ఉంటుంది ఆఫీసు, డెక్కన్ కంపెనీ అని చెప్పి, డెక్కన్ సిమెంట్ అని చెప్పి. ఈ డెక్కన్ సిమెంట్ వాళ్ళని ఈ సుమంత్ అనేటటువంటి కొండా సురేఖ దగ్గర పనిచేసేటటువంటి వ్యక్తి ఎవరైతే ఓఎస్డి ఉన్నాడో ఆయనే డెక్కన్ సిమెంట్ వాళ్ళ పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసిండట. మరి ఈ సుమంత్ అనేటటువంటి వ్యక్తి ఒక్కడే లేడు, రేవంత్ రెడ్డికి బాగా దగ్గరుండేటటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా ఉండేటటువంటి వ్యక్తి రోహిన్ రెడ్డి కూడా ఉన్నాడు. రోహిన్ రెడ్డి సుమంత్కు ఫోన్ చేసిండట, ఈ డెక్కన్ కంపెనీ వాళ్ళు వచ్చి వాళ్ళతో మాట్లాడదామని చెప్పి రోహిన్ రెడ్డి సుమంత్ని వాళ్ళ ఆఫీస్కు పిలిపించుకొని రోహిన్ రెడ్డి ఆఫీస్లోనే సుమంత్ గన్ను పెట్టిండట. మరి ఇదంతా రోహిన్ రెడ్డికి తెలిసే ఉంటుంది కదా. మరి సుమంత్ని అరెస్ట్ చేయాలంటే రోహిన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి. మళ్ళీ ఈ రోహిన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళే వచ్చిందట. రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి బయటకు వచ్చి అప్పుడు సుమంత్కి ఫోన్ చేసి అప్పుడు సుమంత్ని రోహిన్ రెడ్డి ఆఫీస్కి రమ్మని చెప్తే ఈ రోహిన్ రెడ్డి ఆఫీస్కి సుమంత్ పోతే సుమంత్ పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టిరు అంటున్నారు. మరి ఆ గన్ను తెచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డే ఆ గన్నును రోహిన్ రెడ్డికి ఇస్తే రోహిన్ రెడ్డి సుమంత్కి ఇచ్చి ఉండొచ్చు. ఇదంతా రేవంత్ రెడ్డికి తెలిసే జరిగింది అనేది కొండా సురేఖ వాళ్ళ కూతురు వర్షన్. కొండా సురేఖ వాళ్ళ కూతురు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అంతకంటే ముందు ఏం జరిగిందో నేను బ్రీఫ్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసే కార్యక్రమం చేస్తాను. వాస్తవానికి 2 డేస్ నుండి నా హెల్త్ బాగాలేదు, సైనస్ ప్రాబ్లం వచ్చింది, ఇదంతా కూడా పెయిన్ వస్తూ ఉంది, కొంచెం వాపు వచ్చింది, ఫేస్ అంతా ఇబ్బంది పడుతూ ఉన్నా, వాయిస్ కూడా సరిగ్గా లేదు. అయినా సరే వాస్తవాలు తెలవాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డి ఆఫీస్లో డబ్బుల కోసం గన్పెట్టి బెదిరింపులు. హుజూర్నగర్ నియోజకవర్గంలో డెక్కన్ సిమెంట్ కంపెనీ వారిని డబ్బులు ఇవ్వాలని గన్పెట్టి బెదిరించిన మంత్రి కొండా సురేఖ ఓఎస్డి సుమంత్, ఫిర్యాదు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తర్వాత ఫిర్యాదు చేసిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ సుమంత్ వెళ్ళి మాట్లాడి వచ్చేశాడు అంతే. ఈరోజు వాడి మీద కేసు పెట్టి అర్ధరాత్రి మా ఇంటికి పోలీసులను పంపి మా అమ్మను అరెస్టు చేయాలని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండడమే మేము చేసిన తప్ప. రేవంత్ రెడ్డి మా కుటుంబం మీద ఎందుకు పగబట్టాడు మాకు అర్థం కావట్లేదని చెప్పి కొండా సురేఖ వాళ్ళ కూతురు చెప్తున్నటువంటి మాట. ఇట్లా కొండా సుష్మితా పటేల్ ఆమె కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. తర్వాత ఆమె చెప్తున్నటువంటి మాట ఏంది, మేము బీసీలం కాబట్టి ఈ రెడ్డీలందరూ కలిసి మా బీసీల పైన కుట్ర చేస్తున్నారు, కావాలని మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారని కూడా ఆమె మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత ఆమె చెప్తున్నటువంటి మాటలేదు, డబ్బుల కోసం కంపెనీలు గన్పెట్టి బెదిరిస్తున్న కాంగ్రెస్ మంత్రులు, సీఎం సన్నిహితులు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకొని బయటపడుతున్న భాగవతం అని చెప్పి ఆమె మాట్లాడినటువంటి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించి ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినారు కదా, exactly the correct point I tell you.
అన్నా ఇటు రండి అన్న.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు రగన్న, please come here, I tell you.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఎందుకనంటే సీఎంఓ నుంచి ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
TV9.
రోహిన్ రెడ్డి.
ఆయన ఎవరు?
సీఎం కి ముఖ్యమంత్రి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆయన వచ్చి సుమంత్ ని ఏంటిది మ్యాటర్ అని అడిగిండు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లా సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్టార్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
చూసిరు కదా ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు డెక్కన్ సిమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. ఇగో రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ముగ్గురు కలిసి మా కుటుంబం పైన కుట్ర చేస్తురు అని చెప్పి 53 సెకండ్ల వీడియో ఉంది. ఆ వీడియో కూడా ఒకసారి వినే కార్యక్రమం చేయండి.
కొండ మురళిని, కొండ సురేఖని డీమెరిట్ చేయడానికి ట్రై చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా నాన్న వాళ్ళని మా అమ్మ వాళ్ళు చాలా కష్టపడి 40 ఏళ్ళ నుంచి రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళు ఎంత తొక్కాలనుకుంటే వాళ్ళు అంత పైకి ఎదుగుతారు. అనవసరంగా పెట్టుకుంటున్నారు. ఇదంతా సీఎం వేం నరేందర్ రెడ్డి అండ్ పొంగులేటి చేస్తున్నారు. నేను క్లియర్గా చెప్తున్నాను. సీఎం ఇప్పుడు నాకు ఎక్స్టార్షన్ కేసులో వారి దగ్గర పిస్తల్ దొరికింది అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన లెటర్ కంప్లైంట్ మాకు కావాలి, మాకు కావాలి, మేము చూడాలి అది. ఒకవేళ ఇచ్చిండ్రు అని అనుకో, అప్పుడు రోహిత్ రెడ్డి కూడా పార్ట్నరే కదా, రోహిన్ రెడ్డి కూడా అక్కడనే ఉన్నాడు కదా, రోహిన్ రెడ్డి పోవాలి కదా. రోహిన్ రెడ్డి అంతకుముందు ఎక్కడ ఉన్నాడు? సీఎం ఆఫీస్లో ఉన్నాడు కదా. మొత్తం అందరి డేటాలు తీద్దాం, ఫోన్లు నలుగురి అయితే ఒక దగ్గర దొరుకుతాయి కదా. సుమంత్ది, ఈయన ఎవరు, రోహిన్ రెడ్డిది, ప్లస్ డెక్కన్ సిమెంట్స్ ఉంది ఒక దగ్గరనే దొరుకుతుంది. అంతకుముందు రోహిన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో దొరుకుతుంది.
అంటే ఇప్పుడు
చూసిరు కదా కొండా సురేఖ వాళ్ళ కూతురు మాట్లాడుతున్నటువంటి మాటలు. అట్లా రేవంత్ రెడ్డి మా అమ్మ మంత్రి పదవి పీకేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడని చెప్పి కొండా సుస్మిత చెప్తున్నటువంటి మాట. ఒకసారి ఆమె చెప్పినటువంటి మాటలు కూడా వినండి.
కొండా సురేఖ మీద కోపం ఉంటే ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయచ్చు, ఆమెను ఇబ్బంది పెట్టవచ్చు. కానీ సుమంత్ని ఎందుకు వాళ్ళు కార్నర్ చేస్తారు?
ఇదే అండి, నేను అదే చెప్తున్నా. ఎటు చేసి ఎక్స్టార్షన్ కేసు కింద తీసుకొచ్చి మా నాన్నని ఆర్మ్స్ యాక్ట్లకి ఇరికిద్దామని చూస్తున్నారు అనేది నా అభియోగం. నేను అనుకుంటున్నా. మేబీ because నేను చిన్నప్పటి నుంచి కేసులు చూసి పెరిగిన దాన్ని, నా కేసులు ఎట్లా పెడతారో నాకు తెలుసు.
విన్నారు కదా ఆమె చెప్తున్న మాట, మా అమ్మ మంత్రి పదవిని తీసేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్తున్నది, ఆమె ఆరోపణలు చేస్తున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి కలిసి బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. కొండా సుస్మిత చెప్తున్నటువంటి మాట ఒకసారి వినండి.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క హస్తం ఏమైనా ఉందా మొన్నటి వరకు?
అది మొత్తం ఆయనంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి.
తెలుగుదేశం మేము తెలుగుదేశంలో కొట్లాడినాము, టీఆర్ఎస్లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని కానీ, అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, దీంట్లో వేముల నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళు ముగ్గురు బాధ్యులు.
విన్నారు కదా ఆమె చెప్తున్న మాట, కావాలనే టార్గెట్ చేస్తున్నారు, బీసీలను తొక్కాలని చూస్తున్నారు అనేది ఆమె చెప్తున్నటువంటి వర్షన్. రేవంత్ రెడ్డి గన్ ఇచ్చాడు, ఆ గన్ రోహిన్ రెడ్డి తెచ్చాడు, ఆ గన్తోనే డెక్కన్ సిమెంట్ వాళ్ళని డబ్బుల కోసం బెదిరించారు. ఆమె చెప్తున్నటువంటి మాట, రేవంత్ రెడ్డి పిస్తోల్ ఇచ్చిండు అని చెప్తున్నది ఆమె. ఒకసారి ఈ వీడియో కూడా వినండి.
అందుకనే మా నాన్నకి ఎటువంటి ఏమన్నా జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు. ఎందుకంటే రోహిన్ రెడ్డి సీఎం ఆఫీస్ నుంచి డైరెక్ట్ గా వచ్చి ఆయన ఆఫీస్ లో కూర్చొని సుమంత్ని పిలుచుకున్నాడు. మరి సీఎం ఇచ్చినట్టున్నాడు పిస్తల్, సీఎంఏ ఇచ్చుంటాడు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది అని అంటే పిస్తల్ సీఎంఏ ఇచ్చుంటాడు కదా. మరి మా నాన్న పేరు తీసిండు అనుకోండి, హీఈస్ ఏ రిఫార్మ్డ్ నక్సలైట్ అండి. My father is a reformed Naxalite, left ideology ఉన్నాడు. సో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు కేసెస్ ఉన్నాయి, they are all executed, అన్నీ అయిపోయినాయి కేసెస్. మళ్ళీ ఇట్లా కక్షపూరితంగా చేద్దామని ట్రై చేస్తున్నట్టున్నారు. ఎట్లా కొండమురళిని దొక్కాలి, వరంగల్ కొండమురళి నడవద్దు, కొండమురళి బయటికి వస్తే జనాలు వస్తారు, ఇవన్నీ బీసీ లీడర్లను దొక్కాలి అని చూస్తున్నారు. ఆ ఇద్దరు బీసీ లీడర్లను దొక్కితే ఏమొస్తుందండి?
విన్నారు కదా సుష్మిత చెప్తున్నటువంటి మాట, రేవంత్ రెడ్డి పిస్తోల్ ఇస్తే పిస్తోల్ తెచ్చిండేమో రోహిన్ రెడ్డి, ఇదంతా రోహిన్ రెడ్డి ఆఫీస్లో జరిగిందని చెప్పి సుష్మిత చెప్తున్నటువంటి మాట. మరి ఎట్లా వచ్చింది తెరపైకి, బయటికి ఎట్లా వచ్చింది అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకమే పెట్టిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇస్తేనే పోలీసులు వచ్చిర్రు అనేది పోలీసుల వర్షన్. అయితే సుష్మిత గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఫోన్ చేశారట, సార్ మీరు కంప్లైంట్ ఇచ్చిరా, మరి పోలీసులు మా ఇంటికి వచ్చిర్రు అని చెప్పి కొండా సురేఖ గారు కూడా ఫోన్ చేస్తే, నేనేం కంప్లైంట్ ఇవ్వలేదు, నాకేం సంబంధం లేదు, దీంట్లో నన్ను ఇరికియకండి, నాకేం అవసరం లేదు, నేను డీజీపీతో మాట్లాడతా తర్వాత అని చెప్పి ఆయన ఫోన్ కట్ చేసిండట. వీళ్ళు ఐజీకి ఫోన్ చేస్తే ఐజీ ఏం చెప్తున్నాడట, లేదు లేదు ఉత్తమ్ సార్ కంప్లైంట్ ఇస్తేనే మీ ఇంటికి పోలీసులు వచ్చిర్రు అని చెప్పి ఐజీ చెప్తున్నాడట. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు కంప్లైంట్ ఇచ్చిండు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన పంచాయతీ ఇది. ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం హుజూర్ నగర్కి సంబంధించినటువంటి కంపెనీ అది, డెక్కన్ సిమెంట్ కంపెనీ. ఆ కంపెనీలోనే ఆ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులపైనే వీళ్ళు గన్ను పెట్టి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేసిరట. ఎవరు? రోహిన్ రెడ్డి, రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గరున్నటువంటి వ్యక్తి, తర్వాత కొండా సురేఖ దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి సుమంత్, వీళ్ళిద్దరు. ఈ రోహిన్ రెడ్డియే రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళి బయటకు వచ్చి ఈ సుమంత్ అనే వ్యక్తిని మన కంపెనీ గురించి మాట్లాడదాం, కంపెనీ మనుషులు మన దగ్గరికి వచ్చి రా అని చెప్పి ఈ రోహిన్ రెడ్డి సుమంత్కు ఫోన్ చేసి రమ్మంటే సుమంత్ రోహిన్ రెడ్డి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిండట. అప్పటికే రోహిన్ రెడ్డి ఆఫీస్లో డెక్కన్ సిమెంట్ వాళ్ళు ఉన్నారట. వాళ్ళతో మాట్లాడుతూనే సుమంత్ పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టినట్టు. ఎవరిది? ఆ డెక్కన్ సిమెంట్ వాళ్ళ గన్ పెట్టి మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పిర్రట, డబ్బులు డిమాండ్ చేసిర్రట. దీంట్లో సుష్మిత గారు చెప్తున్న మాట ఏంది? మా నాన్నని టార్గెట్ చేస్తున్నారు, దీంట్లో మా నాన్నను లాగే ప్రయత్నం చేస్తున్నారు, కొండా మురళిని అరెస్ట్ చేయాలి, కొండా సురేఖను అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది సుష్మితకు సంబంధించినటువంటి వర్షన్. ఆమె రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. మొత్తానికి అర్ధరాత్రి ఒక హైడ్రామా కొనసాగింది కొండా సురేఖ వాళ్ళ ఇంటి దగ్గర. మామూలుగా అది ఇక పరశాను కథ. ఒక మంత్రి వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు, ఒక మంత్రి ఇంటికి టాస్క్ ఫోర్స్ పోలీసులు పోయి మంత్రి వాళ్ళ మనిషిని అరెస్ట్ చేయడానికి, మంత్రిని అరెస్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు నైట్. ఆఖరికి కొండా సుష్మిత చెప్తున్న మాట ఏంది? మా అమ్మని అరెస్ట్ చేయడానికి రెడీ అయినారు, మా అమ్మని టార్గెట్ చేస్తున్నారు, మా అమ్మ మంత్రి పదవిని తీసేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఇదంతా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం, రేవంత్ రెడ్డికి తెలిసే జరిగింది ఇదంతా, రేవంత్ రెడ్డికి తెలిసే పాయింట్ బ్లాంక్ పైన గన్బెట్టిరు అనేది సుష్మితకు సంబంధించినటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో. దాదాపు ఇంకా 2-3 వీడియోలు ఉన్నట్టున్నాయి. ఏది నిందితుడు సుమంత్ని పోలీసులు అరెస్టు చేయకుండా కారులో ఎక్కించుకొని ఇంటి నుంచి తీసుకెళ్లిపోయిన కొండా సురేఖ. కొండా సురేఖ సుమంత్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతుందో ఆయనను కారులో ఎక్కించుకొని తిప్పుతా ఉంది కొండా సురేఖ. మరి నిజంగా తప్పు చేసినప్పుడు పోలీసులకు ఇవ్వచ్చు కదా, పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా. పోలీసులు వాడిని విచారణ చేస్తే రోహిన్ రెడ్డి ఉన్నాడా, ఇంకోడు ఉన్నాడా, ఇంకోడు ఉన్నాడా బయటపడుతుంది. కార్లు వేసుకొని తిరగడం ఎందుకు? తర్వాత ఇగో మా అమ్మ పరిధిలో ఉన్న ఎండోన్మెంట్ శాఖలో టెండర్లు పెడితే అది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన కంపెనీలకు వాళ్లకు టెండర్లు ఇచ్చినాడు. ఆ టెండరు ఫిజికల్ బిడ్ తెచ్చినప్పుడు మా వాళ్లకు వచ్చిన పొంగులేటి తీసుకున్నాడు. మా వాళ్లకు సంబంధించినటువంటి టెండర్లు వచ్చినా కూడా పొంగులేటి గుంజుకున్నాడు అనేది కొండా సుష్మితకు సంబంధించిన వర్షన్. మా అమ్మకు ఫోన్ చేసి విత్డ్రా చేసుకోమని చెప్పాడు. మేము ఎందుకు చేసుకుంటామంటే మాకు తెలియకుండా వాళ్ళ వ్యక్తికి ఇచ్చేశాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి టెండర్లకు సంబంధించినటువంటి వ్యవహారం. రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డికి కొండలరెడ్డి గన్మెన్లు ఎందుకు ఉన్నారని సుష్మిత గారు ప్రశ్నిస్తున్నారు. ఉంటే రేవంత్ రెడ్డికి ఉండాలి కానీ వాళ్ళ అన్నదమ్ములకు ఎందుకు గన్మెన్లు అని చెప్పి కొండా సుష్మిత చెప్తున్నటువంటి మాట. రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన కొండా సురేఖ కూతురు సుష్మిత, మా కుటుంబం మీద రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. రేవంత్ రెడ్డి రోహిన్ రెడ్డికి చెప్తే అతను సుమంత్ను పిలిచాడు. సుమంత్ వెళ్ళి మాట్లాడి వచ్చేశాడు, అంతే. ఈరోజు వాడి మీద కేసు పెట్టి అర్ధరాత్రి మా ఇంటికి పోలీసులను పంపి మా అమ్మను అరెస్టు చేయాలని చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండడమే మేము చేసిన తప్ప రేవంత్ రెడ్డి మా కుటుంబం మీద ఎందుకు పడ్డాడో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి కొండా సుష్మిత చెప్తున్నటువంటి మాట. ఒక హైడ్రామా కొనసాగింది అర్ధరాత్రి 12-1 గంటలకు పెద్ద హైడ్రామా. కొండా సురేఖను అరెస్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొండా సురేఖ బీసీ బిడ్డ, బీసీ మంత్రి పైన రకరకాల కుట్రలు చేస్తున్నారు. ఏం లేదు, ఏదో ఒకటి చేయాలా, ఆమెను అరెస్ట్ చేయాలా, బద్నాం చేయాలా, మంత్రి పదవి పీకేయాలా. ఇదే పనిలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో. కానీ కొండా సుష్మిత మాత్రం రేవంత్ రెడ్డి పైన భయంకరమైన ఆరోపణలు చేసింది. రేవంత్ రెడ్డి పిస్తోల్ ఇచ్చిండు, రివాల్వర్ ఇచ్చిండు అని చెప్పి ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ డెక్కన్ సిమెంట్కి సంబంధించినటువంటి పంచాయతీ ఏడిదాకా పోతుంది, ఏం జరుగుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.